ప్రధానంగా వైసీపీకి సంబంధించినంత వరకు ఎమ్మెల్యే టికెట్ కావాలంటే సంబంధించినంత వరకు చంద్రబాబు గారిని కానీ లోకేష్ గారిని కానీ తిడితే తప్ప ఎమ్మెల్యే టికెట్ ఏమని అంటున్నారంట జగన్ గారు. దాని మీద మీరేమంటారు?
అది కరెక్టే కదండి. ఒక్క వాళ్ళు పాపులర్ అవ్వాలంటే చంద్రబాబుని ఏదో రకంగా తిట్టాలి, లేదంటే లోకేష్ గారిని తిట్టాలి, లేదా tdp పార్టీని తిట్టాలి. అలా తిట్టిన వాళ్ళకే ఈరోజు సీటు.
అట్టాగే జోగి రమేష్
అట్లాగే జోగి రమేష్కి ఆయనకి సీటు ఎక్కడ ఇచ్చినా ఎక్కడండి. బట్ ఏంటంటే ఆయన chandrababu naidu మీదకి దాడికి వెళ్ళాడు కాబట్టి ఆయనకి సీట్ ఇవ్వాలి. అది ఆ విధంగా మనోడు సీట్ ఇచ్చాడు అంతే తప్ప వాడికి ఎక్కడ ఇచ్చినా సరే ఆ జోగి రమేష్ ఆయనకి ఏమి ఎక్కడ సెంటు కూడా రాదండి.
అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి bjp కూడా janasena తెలుగుదేశంతో పొత్తుకి ఏకీభవించడం జరుగుతుంది. రేపో మాపో అది కూడా అధికారికంగా ప్రకటన ఏర్పడుతుంది. దాని మీద మీ అభిప్రాయం ఏమిటి?
ఇది శుభసూచకమేనండి. ఎందుకంటే మనం ఇండివిజువల్గా వెళ్ళినా సరే tdp అనేది గెలవగలదు. బట్ ఏంటంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులకి దుష్టశక్తిని ఎదుర్కోవాలంటే కొంత దైవశక్తి కూడా కావాలి మనకి. అది అలాంటి దైవశక్తి bjp మనకు తోడు ఉండాలి. లేదంటే కాక వాళ్ళు వేరే ట్రాక్లో వెళ్తారు కాబట్టి వాళ్ళు అవసరం మనకుంది, మన అవసరం వాళ్ళకి లేకపోయినా వాళ్ళ అవసరం మనకుంది. బట్ వాళ్ళు వచ్చినప్పుడు మనం అలాగా సమర్థించుకుని వాళ్ళకి ఎన్నో సీట్లు ఇచ్చి ఎన్నో కొన్ని సీట్లు ఇచ్చి మనం మోటివేషన్ చేసుకుంటాం మంచిదని నా అభిప్రాయం.
అదే అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం చంద్రబాబు గారు ముందడుగు వేయడం జరిగింది. ఉదాహరణకు తీసుకుంటే మాజీ మంత్రివర్యులు పొలిట్ బ్యూరో సభ్యులు కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో మచిలీపట్నం సంబంధించినంత వరకు బీచ్ ఫెస్టివల్ పెట్టి అటు పక్కన మచిలీపట్నాన్ని అభివృద్ధి చేయడం, అవనిగడ్డ నియోజకవర్గం సంబంధించినంత వరకు హంసల దీవి అటు పక్కన అభివృద్ధి చేయడం, విజయవాడ సంబంధించినంత వరకు భవానీ ద్వీపం, ఇలా అభివృద్ధి చేసుకుంటూ పోతే జగన్ గారు ఏం వచ్చినాక అసలు పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. సంబంధించినంత వరకు ఈ పర్యాటక శాఖ మంత్రి కూడా కృష్ణా జిల్లా ఇన్ఛార్జి మంత్రి కింద పనిచేస్తున్నారు రోజా గారు. అసలు పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దాని మీద మీరు ఏమంటారు?
ఏంది జబర్దస్త్ రోజా గారండి, ఆవిడ మంత్రి పదవిగా ఏదంటే పదవి ఆమెకు అలంకారం తప్ప ఆయన ప్రజలు ఆమె ప్రజలకు చేసేదేమీ లేదు. ఆమె ఆమె చెప్పులు కూడా పక్కనున్న ఐఏఎస్ ఆఫీసర్తో మోపించే స్థితిగా ఉంది. అసలు ఆఫీసర్ అంటే ఏంటో కూడా జ్ఞానం లేకుండా ఒక మంత్రి అనుకోండి, ఆమె ఏదో నేను నా కింద ఉన్న వాళ్ళందరూ నా నా చెప్పులు మోయాలన్న స్థితి కూడా తప్ప ఎక్కడ అభివృద్ధి చేయాలి, ఎలాగ అభివృద్ధి చేయాలి, అభివృద్ధి వల్ల మనకి ఇన్కమ్ సోర్స్ ఎలా సంపాదించాలి, ఈ ప ఈ రాష్ట్రానికి పర్యాటక శాఖ ఎలాగ అభివృద్ధి చేయాలి, దానివల్ల ఇన్కమ్ ఎలా జనరేట్ చేయాలి అనేది వీళ్ళకి ఎవరికి తెలియదండి. వైసీపీ వాళ్ళకి ఎలా పంచుకోవాలో ఎలా దోచుకోవాలి తప్ప ఇన్కమ్ ఎలా జనరేట్ చేయాలి, దాని ద్వారా రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలన్న జ్ఞానం అనేది ఒక మంత్రికి కానీ ఒక అసలు సీఎంకే లేదండి. ఎంతసేపు దోచుకో దాచుకో పంచుకో, ఇదే పరిస్థితి.
ప్రధానంగా చూసుకుంటే మద్యపాన నిషేధం చేస్తే తప్ప మళ్ళీ ఓట్లాడటానికి రాన్నారు. ఈ మద్యం మీద మన రాష్ట్రంలో అనేక మంది చనిపోతుంటే ఏడాదికి వచ్చేసరికి ముప్పై నుంచి నలభై వేల కోట్లు ఓన్లీ మద్యం వల్లే తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది అన్నారు. దాని మీద మీరు ఏమంటారు?
మన జగన్ మద్యపాన నిషేధం అన్నారని చెప్పి ప్రజలందరూ నమ్మి ఓటేశారండి. బట్ మద్యపాన నిషేధం చేతకు పోయి చేస్తాం పక్కన పెట్టి కల్తీ మద్యం, నాసిరకం మద్యం అమ్మి జనాల ప్రాణాలతో చెలగాటపడుతున్నారు. పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే మన మద్య ధరలు బాగా ఎక్కువ. దాని ద్వారా కూడా ఇన్కమ్ సోర్స్ సంపాదించుకుని ఆయన ఓన్లీ అన్ని వీటిల్లో కనీసం ఒక చిన్న కిల్లీ షాప్కి వెళ్తే డిజిటల్ పేమెంట్ జరుగుతుంది. మన మద్య విషయంలో మటుకు డిజిటల్ పేమెంట్ లేదండి. ఇది చాలా హాస్యాస్పదం. ఎందుకంటే అమౌంట్ మొత్తం నేరుగా తన పాలేసుకు వెళ్ళాలని చెప్పేసి డిజిటల్ పేమెంట్ అంటే మొత్తం ఇన్కమ్ సోర్స్ అంటే మొత్తం అంతా బట్టబయలుగా ఉంటుంది. దాన్ని బట్టి మనం చూసి తెలుస్తుంది మద్యం వల్ల తను ఎంత నొక్కేస్తున్నాడు అనేది.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మీరు మూడు రాజధానులు ఏకీభవిస్తారా? మూడు రాజధానులు అంటున్నారు. అదేవిధంగా ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు amaravati రాజధాని ఏకీభవించినటువంటి ఆయన మూడు రాజధానులు అంటున్నారు. మీరు మూడు రాజధానులు
ఏమండి చెప్పుకుంటా పోతే ఒక్క పర్సన్కి ఒక పిల్లం ఎంత కరెక్టో, ఒక రాష్ట్రానికి ఒక రాజధాని అంత కరెక్ట్. ముగ్గురు పిల్లల్ని పోషించాలంటే ఆడు ముక్కు తిప్పలు చేయాలి. ఈడు మూడు రాజధానులు కట్టాలంటే ఎంత చేయాలనేది నేను ఓపెన్గా చెప్పవసరం లేదు. అలాగే ఎంత ఇన్కమ్ ఉన్నప్పటికీ ఒక రాజధాని పెట్టి దాన్ని బాధ్యతగా నిర్వహించే కరెక్ట్. ఒక భార్యని ఎంతగా ప్రేమిస్తామో ముగ్గురు భార్యలను ఎలా ప్రేమిస్తామో అలాగే మూడు రాజధానులు అయినప్పటికీ ప్రజల మధ్య చిచ్చు పెడుతుంది తప్ప ఏమీ లేదండి. ఆయన రాజధాని పాయింట్ డైవర్ట్ చేయడం కోసం మూడు రాజధానులను పెట్టి ఏది జరగకుండా చేశాడు. అదే ఒక రాజధాని అయితే నువ్వు ఎంతవరకు డెవలప్ చేయగలిగావు అనేది మనం ప్రజలందరూ ప్రశ్నిస్తారు కాబట్టి ఆ పాయింట్ డైవర్ట్ చేయడం కోసం మూడు రాజధానులు పెట్టాడు. మూడు రాజధానులు ఒకటన్నా అభివృద్ధి చేయగలిగాడా? ఈయన ఏం చేయగలడు? ఆయన కట్టిన కనీసం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంతా ఫినిష్ చేశాడు. దాంట్లో కనీసం మనోడు కప్పుడు మట్టి కూడా వేయలేదు. కనీసం దాన్ని కొనసా కొనసాగించవచ్చు కదా, ఎంతవరకు అయితే అంతవరకు అవుతుంది. ఏం చేసింది అంటే అప్పులు తెచ్చి పంచడం అంటే అది గొప్పతనం కదండి. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, తద్వారా రాబోయే తరాలకి భవిష్యత్ తరాలకి ఏదన్నా దారి మార్గం ఏర్పరచాలి. అంతే తప్ప వచ్చిన రాష్ట్రానికి వచ్చిన ఇండస్ట్రీలన్నీ తోలేసి ప్రజలకేంటో ఏది సరైన ఉపాధి కల్పించకుండా, మా యువకులకి ఏంటో సరైన ఉద్యోగాలు లేకుండా పక్క రాష్ట్రాలకు ఉద్యోగాలకు వెళ్తాం, ప్రతి విషయానికి పక్క రాష్ట్రానికి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ అంటే ఒక జీరో చేసిన జగన్ వచ్చిన తర్వాత.
చివరికి వచ్చేసరికి షర్మిల గారు కూడా జగన్ గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఎలా చూస్తారు?
ఒకటి మీరు ఆలోచించాలి, ఎంత మూర్ఖుడైనా సరే ఒక అక్క కానీ చెల్లి కానీ తన అన్నను తమ్ముడిని కించపరచదు. ఎందుకంటే ఎన్ని తప్పులున్నా సరే బయటకు వచ్చి ఆయన గురించి గొ గొప్పగానే చెప్తే తప్ప కించపరచదు. కించపరిచే స్టేజ్కి తను దిగజారిందంటే తన అన్న గొప్పతనం ఎంత అనేది మనం కూడా గమనించుకోవాలి. ఎందుకంటే ఒక చెల్లిని తల్లిని కాదన్నవాడు జనాలు ప్రజల్ని ఎలా అంతవరకు చేయగలడు? ఎంత దుర్మార్గుడైనా చెల్లి తల్లిని ఎప్పుడు కాదండు. కానీ ఆయన ఆ స్థితికి దిగాడంటే ఆయనకు కావాల్సింది ఏంటంటే పదవి, అహంకారం, డబ్బు, ఇదే తప్ప ప్రజలు ప్రజానీకం చెల్లి అసలు మంచి చెడ్డ అనే దానికి ఆయనకి తావులేదండి. ఆయన మరీ మూర్ఖంగా వ్యవహరించి తల్లిదండ్రులు చెల్లి తల్లిని కూడా దూరం పెట్టాడు కాబట్టి ఆమె అంతగా చెప్పదలిసిందండి బయటకు వచ్చి.
చివరికి వచ్చేసరికి ఇప్పుడు మీ నియోజకవర్గం సంబంధించినంత వరకు తెలుగుదేశం, janasena, bjp ఉమ్మడి అభ్యర్థి కింద కాగిత కృష్ణప్రసాద్ గారికి ఇవ్వడం జరిగింది మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్. ఎలా ఉంటుందంటారు ఈసారి? అటు పక్కన వచ్చేసరికి వైసీపీకి సంబంధించినంత వరకు ఇన్ఛార్జి కింద వచ్చేసరికి ఉప్పాల రాము గారికి ఇవ్వడం జరిగింది. ఎలా ఉంటుందంటారు?
ఒక విషయం చెప్పాలండి మీకు, లాస్ట్ టైము స్వల్ప అతి స్వల్ప స్వల్పంతో తగ్గి తగ్గి తక్కువతో ఆయన ఓడిపోవడం జరిగింది. అప్పుడంటే ఆ సీట్ ఇచ్చే విధానం ఇంకొక పది పదిహేను రోజులు ఉందనగా సీటు ప్రకటించారు చంద్రబాబు గారు. బట్ ఏంటంటే ఆ ఫ్యామిలీకి కానీ ఆ వెంకట్రావు గారికి కానీ వాళ్ళకి కానీ మంచి క్రేజ్ ఉందండి. వాళ్ళు ప్రజా ప్రజలకు సంబంధించిన విషయంలో ప్రజానాయకుడికి ఎదిగాడండి ఆయన. ఇప్పుడు ఉప్పల రాంప్రసాద్ గారు రావచ్చు, లేకపోతే జోగి రమేష్ రావచ్చు, ఎవరు వచ్చినా సరే బాబుకి తగ్గట్టుగా ఎవరు లేరండి. ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఉమ్మడి అభ్యర్థిగా అయినా సరే ఆయన గెలుస్తాడు, సింగిల్గా వెళ్ళినా కానీ ఆయన గెలుస్తాడు. బట్ ఏంటి ఉమ్మడి అభ్యర్థితో వచ్చాడు కాబట్టి భారీ మెజార్టీతో గెలుస్తారని నా అభిప్రాయం అండి.
ఓకే, thank you అన్న.